ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, ప్రేమ నా పైన ఎంత ఉంది అని అడుగుతున్నారు. మనసు బుద్ధితో ప్రేమిస్తున్నారా, లేదంటే జ్ఞానం పెట్టుకొని జ్ఞానంతో పెట్టుకుంటున్నారా నా మీద ప్రేమ అని అడుగుతున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము. జ్ఞాన సహితంగా ఏదైతే ప్రేమ ఉన్నదో అదే యథార్థమైన ప్రేమ. ప్రీతిబుద్ధి ఆత్మలు సదా బాబాకి సన్ముఖంగా ఉన్న కారణంగా వారి నోటి నుండి వారి మనసు నుండి సదా ఇదే మాట వస్తుంది. నీతోనే తింటాను, నీతోనే కూర్చుంటాను, నీతోనే సర్వ సంబంధాలు నిలుపుతాను, మరియు సర్వ ప్రాప్తులు పొందుతాను అని. వారి నోటి ద్వారా మాట్లాడకపోయినా కానీ నయనాలు మాట్లాడతాయి. తనువు ఏదో ఒక సమయంలో వినాశనం అయిపోతుందని స్మృతి ఉండటం ద్వారా ప్రీతి బుద్ధి అవుతారు. అంతిమంలో అజ్ఞానులు కూడా బాబాను స్మృతి చేయడానికి తప్పక ప్రయత్నిస్తారు. కానీ పరిచయం లేని కారణంగా ప్రీతిని జోడించలేరు. బాబా గురించి తెలియని కారణంగా. ఇది అంతిమ సమయం కాదు, అంతిమ గడియ అని స్మృతి ఉండడం ద్వారా ఇంకెవరు స్మృతి ఉండరు. ఒక్క బాబా స్మృతే ఉంటుంది. ఈ స్మృతి ఉండడం ద్వారా ఇంకెవరి స్మృతి కూడా ఉండదు. ఈ విధంగా ప్రీతిబుద్ధిగా అయ్యారా? ఏ వస్తువుపైనైనా ప్రేమ ఉంటే బాబాపై ఉండే మనసు యొక్క ప్రేమలో శాతం వచ్చినట్లే. ఎక్కడ ప్రేమ లేదో అక్కడ నాది అనేది వస్తుంది. అక్కడ శివ బాబా తోడు ఉండరు. శివ బాబాపై ప్రేమలో శాతం ఉంటే స్వయం పరిపక్వం కాలేరు, ఇతరులను పరిపక్వం చేయలేరు కూడా. దయాహృదయులుగా ఎందుకు అవటం లేదంటే దయాభావనకు బదులు అహంభావంలోకి వచ్చేస్తున్నారు. కొత్తవారు ముందుకు వెళ్ళటానికి కేవలం ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. శివ బాబా ప్రేమకు దాహంతో కాదు, పాత్రులుగా అవ్వాలి. ఆయనకి పాత్రులుగా అవ్వాలి, దాహంతో కాదు. వారే సుపుత్రులు. సర్వ సంబంధాల యొక్క అనుభూతి ఒక్క బాబాతో మనసు ద్వారా చేసుకోవాలి. కేవలం సంబంధం ద్వారా కాదు. సర్వం అనే పదాన్ని సమయ ప్రమాణంగా సంబంధం యొక్క అనుభూతి ద్వారా లేక జ్ఞానం ఆధారంగా సంబంధం ఉంటుందా, లేక మనసు యొక్క అనుభూతితో ఉంటుందా?
జ్ఞానం ఆధారంగా నాతో సంబంధం పెట్టుకుంటున్నారా లేదా మనసు బుద్ధితో పెట్టుకుంటున్నారా అని అడుగుతున్నారు బాబా. పై మూడిట్లో కేవలం మనసు యొక్క అనుభూతి ద్వారానే సత్యమైన బాబా రాజీ అవుతారు. సంతుష్టతయే దీనికి గుర్తు. అనుభూతితో పాటు ప్రాప్తి స్వరూపంగా కూడా ఉండాలి. ఇదే సత్యమైన ప్రేయసికి గుర్తు. మనసు యొక్క ఆకలి అంటే గౌరవ మర్యాదలు, వాతావరణము, సాధనాలు మంచిగా ఉండాలనుకోవటం. కానీ వీటిని జయించి మనసులో ఒక అవినాశి తండ్రి శివబాబాను ఉంచుకోవటమే తృప్తాత్మగా అవటం. ఇదే సత్యమైన ప్రేయసికి గుర్తు. పరమాత్మ ప్రేమ దూర దూరాల నుండి ఆకర్షించి తీసుకువస్తుంది. ఏ విధమైన పరిస్థితులైనా కానీ పరమాత్మ ప్రేమ ముందు పరిస్థితులు నిలవలేవు. పరమాత్మ ప్రేమ బుద్ధిమంతులకు బుద్ధి అయ్యి పరిస్థితిని శ్రేష్ఠ స్థితిలోకి మారుస్తుంది. శివబాబాతో స్థిరంగా అఖండిత తెగిపోని ప్రేమ నిశ్చయం ఎలా అయితే ఉందో, అలాగే బ్రాహ్మణాత్మలు నెంబర్ వారైనా కానీ అందరి పట్ల ఉండే ఆత్మిక ప్రేమ స్థిరంగా అఖండితంగా ఉందా? రకరకాల నడవడిక సంస్కారాలు చూసి ప్రేమిస్తే అది స్థిరము లేదా అఖండిత ప్రేమ కాదు కదా. ఇతరులకి మీ పట్ల లేదా మీకు ఇతరుల పట్ల నడవడిక లేదా సంస్కారం మనసుకి నచ్చకపోతే ప్రేమలో శాతం తగ్గిపోతుంది. కానీ ఆ ఆత్మను శ్రేష్ఠ ఆత్మ భావనతో ఆత్మిక ప్రేమ ఇస్తే దానిలో లోపం ఉండదు అంటున్నారు బాబా. ఎలాంటి సంస్కారం ఉన్న వాళ్ళకైనా ఆత్మిక ప్రేమ ఇస్తే మీలో లోపం ఉండదు, ఆ ప్రేమ లేకపోతే శాతం తగ్గిపోద్ది అంటున్నారు బాబా. ఎటువంటి సంస్కారాలు నడవడిక కలిగిన వారైనా కానీ బ్రాహ్మణాత్మ కనుక మొత్తం కల్పంలో స్థిరంగా సంబంధం ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.